సాంకేతిక పరంగా, వైజ్ఞానిక పరంగా, ధార్మిక గ్రంథాల ఆధారంగా రికార్డెడ్గా ఈ దేశం హిందువులదే అని డిక్లేర్ కావాలని చేసి శపథం చేశారు. అవునండి, అమెరికాకు ఆ దేశంకు ఒక మాన్యుమెంటల్ రిలీజియన్ అథారిటీ ఉన్నది. లండన్కు ఆఫ్రికాకు ప్రతి దేశానికి మతపరమైనటువంటి వారసత్వమైన డిక్లరేషన్ ఉన్నది. భారతదేశానికి
లేదు స్వామి.
లౌకిక దేశం, లౌకిక దేశం, అందరూ వచ్చి దూరిపోవచ్చు, అందరూ వచ్చి దూరిపోవచ్చు, అందరూ దూరుతారు. మన పుల్వామా దాడి చేసి రేపు ఇంకొక దాడి కూడా చేస్తారు. అందుకే ఈ దౌర్భాగ్యం మనకు అవసరం లేదు. ఈ దేశంలో గంగా నది ప్రవహిస్తున్నది, ఈ దేశంలో గోదావరి నది ప్రవహిస్తున్నది, ఈ దేశంలో కృష్ణా నది ప్రవహిస్తున్నది. భారతదేశం హిమాచల పర్వతం మొదలుకొని కన్యాకుమారి చివరి సరిహద్దుల వరకు ఎటు చూసుకున్నా ప్రతి పర్వతానికి, ప్రతి ఒక్క నదికి, ప్రతి సముద్రానికి, ప్రతి దండకారణ్యానికి, ప్రతి భౌగోళికమైనటువంటి అస్తిత్వానికి మన దేవీ దేవతల పేర్లున్నాయి, మన దేవీ దేవతల పేర్లున్నాయి. ఒకవేళ ఒక గుడి నిన్న మొన్న కట్టినం, అంబాత్రయ క్షేత్రం అని మొన్న మొన్న 2011వ సంవత్సరంలో నేను కట్టిన, నేను స్థాపించిన, దానికి రికార్డు ఉన్నది. గంగా నదిని ఎవడు స్థాపించిండు, ఎప్పుడు స్థాపించిండ్రు? కైలాస పర్వతం ఎవడు స్థాపించిండ్రు, ఎప్పుడు స్థాపించిండ్రు? అరుణాచల పర్వతాన్ని ఎవరు స్థాపించిండ్రు, ఎప్పుడు స్థాపించిండ్రు? భారతదేశంలో ప్రవహించేటటువంటి అన్ని జీవనదులను ఎవడు నెలకొల్పాడు? ప్రకృతి సహజంగా ఏర్పడ్డవా ఇప్పుడు ఒకడు అంటాడు ఈ దేశం మాదని. ఈ దేశం నీదైనప్పుడు గంగా నది కాదు అక్కడ ప్రవహించాల్సింది, మేరీ నది ప్రవహించాలి, మేరీ నది ప్రవహించాలి ఈ దేశం ఇదైతే. ఒకవేళ ఈ దేశం క్రైస్తవులదైతే అక్కడ ఉండాల్సింది అరుణాచల పర్వతం కాదు, అది యేసు పర్వతం ఉండాలి. ఒక్కటనుందా? నిన్న మొన్న కట్టుకున్న మీ చర్చిలకు, మీ మసీదులకు మీరు పేర్లు పెట్టుకున్నారు. అవి కూడా చేతగాని వాళ్ళలాగా స్వచ్ఛందంగా మీరు కట్టుకునే కావు అవి. మా గుళ్ళు కూల్చి, మా మానాలను చెరిపి, మా ప్రాణాలను తీసి, మా రక్తం మీద కట్టుకున్నారు మీరు ఆ గుళ్ళు గోపురాలు. అదేమన్నా గొప్పతనమా? అదేమన్నా గొప్పతనమా? ఒక పశువు బతుకుతుంది స్వచ్ఛందంగా, ఎండిపోయిన గడ్డో ఏదో మేసి మనిషి అయి పుట్టిన తర్వాత ఒక ఉసురుమిన బతికే బతుకు ఒక బతక చేతనైతే సహజంగా బతకాలి, కష్టం చేసి బతకాలి, ధర్మంగా బతకాలి. అలా అన్ని విధాలుగా సర్వధర్మాలతో బ్రతకమని నేర్పినటువంటి ధర్మం మన సనాతన ధర్మం. అందుకే మనం ప్రపంచంలోనే మనం గొప్పవాళ్ళం. ప్రపంచంలోనే హిందువు అనేవాడు గొప్పవాడు, ప్రపంచంలోనే సనాతన ధర్మం గొప్పది, ప్రపంచానికే భారతదేశం జగద్గురువు. ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది దర్గాలకి కందూర్లు చేసే వాళ్ళు ఉన్నారు. వాస్తవంగా ఒక శివుడిగా నేను అడుగుతున్నాను, ఎవరెవరు కందూర్లు చేస్తారో చేతులు లేపురి. నిజం చెప్పండి, ఎవరెవరు కందూర్లు చేస్తారో చేతులు లేపండి. దర్గాలకు ఎవరెవరు కందూర్లు చేస్తారో చేతులు లేపండి.
గురుజీ కూడా ఈడ. ఎరిక ఎరిక
శివ పీర్ల పండుగలు, దర్గాలు, ఊర్సులు చేస్తాను ఎత్తండి, చేతులు ఎత్తండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు భయపడేస్తారంటున్నారు, ధైర్యం చెప్తాండి.
నేను చెప్పాను,
శివ చేస్తున్నారు మీరు, మీరు చేస్తున్నారు, చేతులు ఎత్తండి.
పీర్ల పండుగ దర్గాలు, పీర్ల పండుగ దర్గాలు, ఉరుసులుగానా ఉరుసులుగానా.
నేను ఒక శివుడిగా అడుగుతున్నాను, మీరు ధరించినటువంటి శివుడిగా అడుగుతున్నాను. పీర్ల కాడ కందూర్లు చేయడం, దర్గాల కాడ కందూర్లు చేయడం, యాటలు కోసి మసీదుల కాడ దర్గాల కాడ చేస్తారు కదా, ఎవరెవరు చేస్తారో చేతులు లేపండి అని అన్నాను. పీర్లు పడతారు కదా, పీర్లు తుర్కదేవుల పీర్లు పడతారు కదా.
యాటలు చేసేటోళ్ళు, యాటలు చేసేటోళ్ళు పీర్ల పండుగ కదా.
సంతోషం. ఒక నిమిషం చూడండి, ఒక నిమిషం. వాళ్ళ మత పరంపరమైనటువంటి సాంప్రదాయాలు వాళ్ళ పెద్దలు ఒక ధర్మాన్ని అనుసరించి నెలకొల్పారు. అందుకే వాళ్ళు పుట్టినప్పుడు సుంచులు చేసుకుంటారు, నడుముకు మొలతాడు కట్టరు, ఆడపిల్లలు నష్టాన్ని బొట్టు పెట్టరు. వాళ్ళ మత పరంపరకు సంబంధించిన విధి విధానాలను అనుసరించే వాళ్ళ పూజలు ఉన్నాయి. మీకు మీ జన్మ పరంపరకు, మీ జీవ అస్తిత్వానికి, ఆత్మధర్మానికి, పరమాత్మ ధర్మానికి, ప్రకృతి ధర్మానికి, మూడు ధర్మాలకు అనుకూలంగా మన ఋషులు మన పూజలను ప్రవేశపెట్టారు. ఇప్పుడు నీకు వాళ్ళకి ఏం పొంతన ఉందని పెళ్ళి ఆడపోయి మీరు అన్ని చేసుకుంటున్నారు చెప్పండి. లేకపోతే ఒక మాట అంటే ఏమనుకోరంటే,
చెప్పండి స్వామి.
వాళ్ళప్పకు మీరు పుట్టిండ్రా, మీ అప్పకు వాడు పుట్టిండా?
నేను ఒక తాపసిని, ఒక సన్యాసిని, ఇంతగా నేను మాట్లాడకూడదు. కానీ ఇంత ఆవేశంతో ఇంత వరస్ట్గా మాట్లాడుతున్నంటే భారతదేశం ఎంత ప్రమాదంలో ఉంది, సనాతన ధర్మం ఎంత ప్రమాదంలో ఉందో మీకు తెలియదు. మొన్న పశ్చిమ బెంగాల్లో ఒక నివేదిక వచ్చింది. సంస్థాగతంగా ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థగా నాకు కొన్ని సమాచారాలు అందుతుంటాయి కాబట్టి చెప్తున్నా. ఏంటో తెలుసా? బంగ్లాదేశ్లో జరిగినటువంటిది భారతదేశంలో జరుగుతుందని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. కారణం, దున్నపోతులను పెంచినట్లు పెంచుతున్నాం మా కొడుకులను మనం, మీకు తెలుస్తలేదు. కష్టం చేసేది మనం, కన్న కష్టం చేసి శానతనం చేసి దేవుళ్ళ గుళ్ళలో డబ్బులేసి అనేక రాయితీల ప్రకారంగా అనేక పింఛన్ల ప్రకారంగా మనమిచ్చిన సొమ్ము అనుభవించుకుంటా చివరికి మన అక్కచెల్లెళ్ళ యొక్క మానాలు మన ప్రాణాలు దోచుకోవడానికి దున్నపోతులను పెంచినట్లు పెంచి సమాజంలో వదులుతున్నాం మనం. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. పీర్లను పట్టిన వాళ్ళ ఇల్లు జయం కావు, దర్గాలకి కందులు చేసిన వాళ్ళ ఇల్లు జయం కావు. ఓళ్ళు చేసుకోపో, ఓళ్ళు చేసుకోపో. ఎవడన్నా చచ్చిపోతే చచ్చిన పీంగ దగ్గరకు పోయి ఇంటికి వచ్చేసరికి స్నానం చేయందే కడపల కాలు పెట్టం, స్నానం చేయందే కడపల కాలు పెట్టం. వాస్తవంగా ఆ ముస్లిం మత పెద్దల్ని అడగండి, పీర్లు అంటే ఏంటివో చెప్తారు, పీర్లు అంటే ఏంటివో ఓలే చెప్తారు, దర్గాలంటే ఏంటివో ఓలే.